నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. Nadendla Manohar గారు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి, సలహాదారులకు సంబంధించి ముఖ్యంగా, సో ఈ ఏదైతే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్కి సంబంధించి ఎబో అంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ కంటే ఎక్కువనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తూ వస్తూ వస్తోంది. సో ఈ టైం పీరియడ్లో కేవలం సలహాదారులకు సంబంధించి ఆరు వందల ఎనభై కోట్లు వాళ్ళకి యాజ్ ఎ శాలరీస్గా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో వేసుకునే కోట్లు కాదు, ఖర్చు పెట్టుకునే కోట్లు మాత్రమే. సో అంటే అంతమంది సలహాదారులు ఉన్నారా? అందులోని Sajjala Ramakrishna Reddy గారికి ఒక వంద నలభై కోట్లు జీతం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఆయన కామెంట్స్లో కూడా అలాగే చెప్పడం జరిగింది, అలానే వ్యాఖ్యానించారు కూడా మనోహర్ గారు. సో అసలు ఏంటి, ఎంతమంది సలహాదారులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో? అన్ని శాఖలు ఉన్నాయా ప్రభుత్వానికి సంబంధించి? ఇలా మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Senior Journalist DVS గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
జనరల్గా ఒక ప్రభుత్వానికి సంబంధించి ఎంతమంది సలహాదారులు ఉండొచ్చు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే ఎనభై ఐదు మంది సలహాదారులు ఉన్నట్టుగా ఆయన లెక్క చెప్పడం జరిగింది. సో అసలు ఎంతమంది ఉండాలి అంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అసలు సలహాదారులు ఎందుకు? సలహాదారులు ఉండాల్సిన అవసరం ఏముంది? సలహాదారులనే ఎన్నుకుంటాంగా ముఖ్యమంత్రిగా, నువ్వెందుకు ఇంకా ముఖ్యమంత్రిగా? అంటే వీడు చాలా హాట్ గురు అనేది అంటారు. అట్లాగే సజ్జల సలహా చాలా కాస్ట్లీ గురు.
ఓహో, అందుకేనా నూట నలభై కోట్లు రూపాయలు.
నూట నలభై కోట్లు ఒక అడ్వైజర్కి, ఆయన యొక్క పేషీకి ఆయన మొత్తం క్లెయిమ్ చేశారంటే, అంటే Nadendla Manohar చెప్పిన లెక్కల ప్రకారం ఆయన ఒకటే మాట అన్నాడు, ఏంటి ఇంత అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ ఏంటి? ఇప్పుడు మీరు ప్రజాధనం ఇంత భారీ ఎత్తున ఎందుకు దుర్వినియోగం చేశారు?
అంటే ఇంతకుముందు ఏ ప్రభుత్వంలో కూడా ఇంతమంది సలహాదారులు లేరా? కేవలం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే, ఆయన ప్రభుత్వంలోనే ఎనభై ఐదు మంది సలహాదారులు ఉన్నారా?
ఇది మనోహర్ లెక్క. అసలు ఈ లెక్కకు రాని సలహాదారులు ఇంకెంతమంది ఉన్నారు అనే డౌట్ కూడా ఆయనే వ్యక్తం చేశాడు.
ఓకే.
అంటే నీ డౌట్ ఏంటంటే పదహారు మంది ముఖ్యమంత్రులు జగన్ కన్నా ముందున్నారు కదా, వాళ్ళల్లో మరి ఎవరికన్నా ఇన్ని సలహాదారులు ఉన్నారా? యాక్చువల్గా రాజశేఖర్ రెడ్డికి ఒకడే సలహాదారు ఉండేవాడు, కేవీపీ.
అవును.
సలహాదారుల రాజ్యం ప్రారంభించిందే రాజశేఖర్ రెడ్డి నుంచి. ఇప్పుడు ఇక అది పీక్ వెళ్ళింది. ఏది తండ్రి పాలనలో ఆరంభమైన బీజం పడ్డ సలహాదారుల రాజ్యానికి ఇప్పుడు ఇవాళ కొడుకు మహావృక్షంగా చేశాడనమాట. Sajjala Rama Krishna Reddy నూట నలభై కోట్ల విలువైన సలహా ఏమిచ్చాడు అని క్వశ్చన్ చేశాడు. అసలు ముఖ్యమంత్రి గారు మీకు ఎంతమంది సలహాదారులు ఉన్నారో మీకు తెలుసా అని అడిగాడు.
ఓకే.
ఎవరు? నాదెండ్ల మనోహర్.
నాది
అసలు వాళ్ళ పేర్లు మీరు చెప్పగలరా అన్నాడు. ఇప్పుడు ఈ ఎనభై ఐదు మంది పేర్లు ఆయనకి ఏం గుర్తుంటాయి? ఆయన ముఖాలైతే గుర్తుపడతాడు కానీ పేర్లు చెప్పమన్న క్లిష్టమైన ప్రశ్న మనోహర్ వేస్తే ఎలా?
కష్టం.
అందుకే ఆయన జుట్టు పీక్కుంటున్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి కూడా. ఈ ఉండ చోట ఉండ మనోహర్ ఏంటి యాని చెయ్యని తవ్వితీస్తున్నాడు అన్నట్టుగా. అతను అడిగింది ఏంటి?
ఏ సలహాలు ప్రభుత్వ పాలసీలుగా మారాయి? ఇప్పుడు వీళ్ళు ఏ సలహాలు ఇచ్చారు, వాటిని ప్రభుత్వ పాలసీలుగా ఏం మార్చారు మీరు?
అవును.
ఇప్పుడు అమరావతిని చంపేసి మూడు రాజధానులు చేశారు కదా, ఆ పాలసీ ఆ సలహా ఇచ్చినందుక సజ్జల రామకృష్ణారెడ్డికి నూట నలభై కోట్లు. అన్నా క్యాంటీన్లు మూసేశారు కదా, పేదల పొట్ట కొట్టారు కదా, అన్నా క్యాంటీన్లు మూసేసిన సలహా ఇచ్చాడా సజ్జల?
అవును.
అందుకని నూట నలభై కోట్లు వేశారు మీరు.
లేదంటే ప్రమాణ స్వీకారం చేసి చేయగానే ప్రజావేదికని కూలగొట్టమని ఇచ్చారా? ప్రతిదీ కూలగొట్టడమే.
మంచి పాయింట్, అంతే కదా. ప్రజలు ఇవాళ అవే అడుగుతున్నారు. ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో ప్రజావేదిక కూలగొట్టిన సలహా ఇచ్చినందుకు నూట నలభై కోట్లు ఇచ్చారా? అమర్ రాజా, జాకీ, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వీటన్నిటినీ తెలంగాణకి తరిమేశాడు కదా, అది కూడా ఈయనే పుణ్యం. ఎవరు? సజ్జలే. ఏంటి అమర్ రాజా వెళ్ళిపోయిందండి అంటే ఏమన్నాడు? వెళ్ళిపోతే మరీ మంచిది, మనకి కాలుష్యం పోద్దను ఏదన్నాడంట.
ఓకే.
కాలుష్యం పోతుంది, అమర్ రాజాని నెట్టేయండి అని సలహా ఇచ్చినందుక నూట నలభై కోట్లు. సజ్జల చాలా కాస్ట్లీ అన్నది ఎందుకంటే నూట నలభై కోట్లు ఆయన ఎన్నాళ్ళు పనిచేశాడు? ఐదేళ్ళు సుమారుగా యాభై ఐదు నెలల్లో ఎంత అవుద్ది ఆయన వచ్చి.
అవును. ఐదో సంవత్సరం ఇంకా కంప్లీట్ కాలేదు.
నూట నలభై కోట్లు ఇచ్చామంటే ఏడాదికి ఇరవై ఎనిమిది కోట్లు సమర్పయామి. ఏడాదికి ఇరవై ఎనిమిది కోట్లు అంటే నీకు నెలకెంత? రెండు లక్ష రెండు కోట్ల ముప్పై లక్షలు. అంటే గంటకి నువ్వు ఎంత ఇచ్చినట్లు లెక్క, నిమిషానికి ఎంత ఇచ్చినట్లు లెక్క. ఒక నిమిషం సజ్జల సలహా ఇవ్వడానికి నీ దగ్గర కూర్చుంటే ఆరు వేల.
ఊ అని అన్నందుకు కూడా ఆయన డబ్బులు తీసుకుంటారు అనుకోండి సజ్జల.
ఏది? అవును, ముక్కినందుకు మూలిగినందుకు కూడా ఆరు వేలు ప్రభుత్వ ఖజానా నుంచి.
అంటే ఒక సినిమాలో ఒక స్వామీజీ దగ్గరికి ఎవరన్నా వెళ్తే రెండే రెండు ప్రశ్నలు అంటారు. మొదటిది అంటే అలా ఉంది ఇప్పుడు ఈ సజ్జలది చూస్తూ ఉంటే.
అంతే మరి. చాలా కాస్ట్లీ గురువు అన్నది అందుకే అన్నమాట. మనం ఇప్పుడు ఒక్క సజ్జలకే ఇంత ఇచ్చారంటే ఆయన ఎనభై ఐదు మంది సలహాదారులు అన్నారు.
ఓకే.
అసలు ఇంకా లెక్కకు రాని సలహాదారులు ఎంతమంది ఉన్నారు?
అవును
నువ్వు ఆల్రెడీ అన్నావు ఏంటి అసలు మంత్రిత్వ శాఖలు ఎన్ని ఉంటాయండి?
అవును. అసలు ఎనభై ఐదు మంది ఎందుకు సలహాదారులు, అంత అవసరం ఏంటి? అంటే ఒక శాఖకి అట్లీస్ట్ ఒక ముగ్గురు వేసుకున్నా ఆ లెక్కను చూసుకుంటూ ఉంటే అన్
నువ్వు పాతిక శాఖలు వేసుకున్నా డెబ్బై ఐదే వచ్చేది.
అవును. అంటే ఒక ఒక్కదానికి ఒక్కరు కాకుండా ఇంకెక్కువ మంది ఉన్నారు అని అంటే ఫస్ట్ అపాయింట్ చేసిన వాళ్ళు అన్ఫిట్ అనా?
అది కాదు కదా. ఇప్పుడు హైకోర్టు దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఏంటిది? ఏ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఏ ముఖ్యమంత్రికైనా ఇంతమంది సలహాదారులు ఉన్నారా, ఇన్ని వందల కోట్లు జీతాలు ఇస్తున్నారా అని అంటూ
ఆరు వందల ఎనభై కోట్లు.
ఆరు వందల ఎనభై కోట్లు అంటే దాంతో నువ్వు పట్టిసీమ లాంటి చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టేసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయమ్మా, అది సంవత్సరానికి ఎంత అవుద్ది ఖర్చు? వంద కోట్లు.
ఆరేళ్ల పాటు నువ్వు అన్న క్యాంటీన్లు పేదలకు నువ్వు అన్నం పెట్టే పని.
అవును, ఇంకో ఆరేడు నెలలు కూడా పెట్టచ్చు ఆ ఎనభై కోట్లతో.
ముప్పై ఎనిమిది వేల కుటుంబాలు, పేద కుటుంబాలకు ఇళ్ళు వస్తాయి. ఇప్పుడు ఇంటికి ఎంత ఇస్తున్నారు? లక్షన్నర రెండు లక్షలు ఇస్తారు ఒక ఇల్లు కట్టుకున్న పేద కుటుంబానికి. ముప్పై ఎనిమిది వేల కుటుంబాలకు ఇళ్ళు వచ్చాయి ఇతనికి ఇచ్చినటువంటి ఈ సలహాల జీతభత్యాలతో.
అవును,
ఇప్పుడు హైకోర్టు ఏముందంటే అసలు మిమ్మల్ని ఇలా వదిలేస్తే ఇక ప్రతి జిల్లా కలెక్టర్ కూడా ఒక సలహాదారుని పెట్టుకోవచ్చు కదా.
అలానే అనిపిస్తుంది. అంటే రజనీకాంత్ గారి ఒక సినిమా ఉంటుంది, వెయ్యి కోట్లు ఇచ్చి నెల రోజులు అన్నా ఖర్చు పెట్టాలి అనేసి. అలా ఏమైనా టార్గెట్ పెట్టుకున్నారా, ఇన్ని లక్షలు నేను ఇన్ని రోజుల్లో ఖర్చు పెట్టాలి అని? అందుకే ఇన్ని అంటే తెలిసి ఎనభై ఐదు మంది సలహాదారులు అయితే తెలియకుండా ఇంకెంతమంది ఉన్నారు, తెలిసి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు అయితే తెలియకుండా ఇంకెన్ని కోట్ల రూపాయలు ఆంధ్ర ప్రజలకు సంబంధించినవి వెళ్ళారు.
అంటే వద్దంటే డబ్బు అనే సినిమా నువ్వు చెప్పేది. వద్దంటే ఏది, ఏదో ఒక లక్ష రూపాయలు ఒక కోటి రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టేసుకో, ఈ టైంలోపు ఖర్చు పెట్టాలి.
వాళ్ళ తండ్రి ఇస్తారనమాట, వెయ్యి కోట్ల రూపాయలు నెల రోజులు ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి, అలా అయితే నీకు ఆస్తి మొత్తం వస్తుంది అని.
అది సినిమా, ఇది జీవితం. ప్రజలు నీకు అందుకు కాదు ఇచ్చింది. ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఆ రజనీకాంత్ సినిమాలో వెయ్యి కోట్లు అనుకో, ఇది మన బడ్జెట్ ఎంత, రెండు లక్షల కోట్లు, నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకో సంవత్సరం లోపని ప్రజలు ముఖ్యమంత్రిని చేశారా నిన్ను?
సో అలాంటి టార్గెట్లు ఏమన్నా ఉన్నారేమో జగన్మోహన్ రెడ్డి.
ఇతను ఒక ధర్మకర్తమ్మా. ముఖ్యమంత్రి అంటే అతను ఒక ధర్మకర్త. ఎవరికి? ప్రజా సంపద, ఇది ప్రజల ధనం, దీన్ని నువ్వు కాపలాదారు మాత్రమే, అంతే తప్ప నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు దోచుకోవటానికి, నీ సలహాదారులకు దోచిపెట్టడానికి కాదు కదా.
అవును
ఈ డబ్బుతో ఎంత విలువైన ప్రజోపయోగమైన కార్యక్రమాలు జరిగాయి.
అవును
ఒకవైపేమో నువ్వు అన్నీ కూల్చేస్తున్నావు, మరోవైపేమో వీళ్ళకి పంచి పెడుతున్నావు. ప్రజల్లో ఇదే కదా చర్చ ఈరోజు. ఈ మొ ఇప్పుడు ఆయన ఏంటి, రెండు కిలోమీటర్లు వెళ్ళటానికి హెలికాప్టర్, కృష్ణాయపాలెం వెళ్ళటానికి తాడేపల్లి నుంచి హెలికాప్టర్, తెనాలి వెళ్ళటానికి హెలికాప్టర్.
అవును.
నువ్వు ఇరవై కిలోమీటర్లు నువ్వు వెళ్ళటానికి రెండు వందల కిలోమీటర్ల నుంచి నువ్వు హెలికాప్టర్ తెప్పించుకుంటావా? ఎందుకింత దుబారా, ఎందుకింత ప్రజాధనం దుర్వినియోగం? ఇప్పుడు నువ్వు ఢిల్లీ వెళ్ళాలి, నువ్వు ఢిల్లీ వెళ్ళాలంటే గన్నవరం నుంచి మీ ఆవిడని హైదరాబాద్లో దించి ఢిల్లీ వెళ్తావా?